గణతంత్ర దినోత్సవం నాడు తన ప్రసంగంలో రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాము, రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఇంకా ఎంత గొప్పగా తీర్చిదిద్దబోతున్నామని ప్రణాళికలు ప్రకటిస్తూ ఉంటారు. కానీ దురదృష్టం ఏంటంటే, తెలంగాణ ప్రజల దురదృష్టం ఏంటంటే, నిన్న రేవంత్ రెడ్డి గారు తన ప్రసంగంలో 17 నిమిషాలలోనే రైతు భరోసా విషయం మీద మాట మార్చడం, అంటే ఒక ముఖ్యమంత్రికే ఏ విషయాన్ని ఎట్లా మాట్లాడాలనో కూడా తెలియకపోవడం అనేది దురదృష్టం, ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే, ఆయన ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కూడా ఆయన ప్రతి ప్రసంగంలో, అది గ్రామంలో కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పబ్లిక్ మీటింగ్ కావచ్చు, ప్రభుత్వ కార్యక్రమాలు కావచ్చు, ఏ కార్యక్రమంలో అయినా ఆయన మాట్లాడేటప్పుడు కేసీఆర్ గారి పేరు తీయకుండా మాట్లాడలేని పరిస్థితి. నిన్న గణతంత్ర దినోత్సవం రోజు కూడా కేసీఆర్ గారి నామాన్ని జపించినారు. BRS party working president KTR గారి పేరే జపించినారు. అంటే ఎంత వీక్ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి అనేది సుస్పష్టంగా అర్థమవుతుంది మనకు. నాలెడ్జ్ లేదు. దావోస్ పోయి దద్ద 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 అని వచ్చే, మొదటి విడత పోయి వచ్చిండు, 40,000 కోట్లు తీసుకొచ్చిన అంటే ఒక్క రూపాయి కూడా, ఒక్క రూపాయి కూడా గ్రౌండ్ అయింది లేదు, ఒక కంపెనీ వచ్చింది లేదు, ఒక వ్యక్తికి ఉద్యోగం వచ్చింది లేదు. కరెక్ట్ మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ దావోస్ పోయిండు. అరే, భాష రాకపోతే మన అధికారులు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, నీ వెంబడొచ్చిర్రు, వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ తీసుకొని రాయించుకొని మాట్లాడు. దద్ద దద్ద అంటివి, తెలంగాణ పరువు తీసొస్తివి. కేటీఆర్ గారు IT శాఖ మంత్రిగా, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వారు ఎన్ని దేశాలకు పోయొచ్చినా కానీ అంతర్జాతీయంగా హైదరాబాద్కు ఒక గుర్తింపు తీసుకురావడం కాకుండా అనేక కంపెనీలను తీసుకొచ్చి అనేక పెట్టుబడులు పెట్టించి 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించిన ఘనత కేటీఆర్ గారిది. ఈరోజు ఉన్న కంపెనీలు ఆంధ్రప్రదేశ్కు తరలిపోతూ ఉంటే చాలా సిగ్గనిపిస్తూ ఉంది. ఆల్రెడీ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిన కంపెనీల గురించే నేను తీసుకొచ్చిన అని మాయ మాటలు చెప్పుడు, మోసపూరిత మాటలు చెప్పుడు మరి రేవంత్ రెడ్డి గారికి వెన్నతో పెట్టిన విద్య అని అనిపిస్తూ ఉంది. గోడలకు పెయింట్లు వేసుకునే వాళ్ళు ముఖ్యమంత్రులు అయితే ఎట్లా ఉంటుందో, అంటే పాపం అందరినీ నేను అవమానించను, వాళ్ళని కూడా అవమానించను, వాళ్ళు కూడా మంచి టాలెంట్ ఉంటుంది. అదే విదేశాల్లో చదువుకొని విదేశాలు పర్యటించి హైదరాబాద్ కూడా విశ్వనగరంగా మార్చాలనే ఆలోచనతో పనిచేసిన కేటీఆర్ గారి పనితీరు ఎట్లా ఉందో, మాట తీరు ఎట్లా ఉందో మనం అందరం గమనించాలి. దీన్ని బట్టి చూస్తే రేవంత్ రెడ్డి గారి పాలన అన్ని రంగాల్ని కూడా ఆగం చేస్తూ ఉంది. అన్ని వర్గాల ప్రజలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉన్నది. గడ్డు కాలం తెలంగాణ రాష్ట్రానికి దాపురించబోతా ఉంది. 10 ఏళ్ల కాలంలో గొప్ప వైభవాన్ని, గొప్ప గౌరవాన్ని తెచ్చుకున్న ఈ తెలంగాణ రాష్ట్రం, కొత్తగా పుట్టిన తెలంగాణ రాష్ట్రం, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ గౌరవాన్ని నీరుగార్చే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేసినారు. నిజంగా కూడా ఇది తెలంగాణ ప్రజల దురదృష్టం అని నేను నమ్ముకుంటా ఉన్నాను. మంచో చెడో ప్రజలు తెలుసో తెలియకో మోసపోయి ఓటేసి రేవంత్ రెడ్డి గారిని ప్రభుత్వంలోకి తీసుకొచ్చి ఈరోజు బాధపడతా ఉన్నారు. గ్రామ సభలలో కూడా తమ మాటలు చెప్పుకునే స్వేచ్ఛ ఈ రాష్ట్రంలో లేదని స్పష్టంగా అర్థమవుతా ఉంది. నిర్బంధ పాలన, నిర్లక్ష్యపు పాలన, నిరసన పాలన ఈ రేవంత్ రెడ్డి గారిది. నిరసన.